రీసెంట్ విన్నా. వేణుస్వామి గారు పూజలు చేయడం వల్లే
I'll tell you, 2 years back నాకు బ్యాడ్ టైం అందరికీ వచ్చేటట్టు. అప్పుడు మనము అన్నీ నమ్ముతాం. అప్పుడు దేవుడు, దారాలు, పోగులు, రాళ్ళు, రప్పలు అన్నీ నమ్ముతాం. సో అలా నమ్మకంలో వన్ ఆఫ్ the నమ్మకం కొన్ని రెఫరెన్సెస్ చెప్పడం జరిగింది. నేను వెళ్ళాను, ఆయన పూజ చాలా బాగా చేశారు. I have no complaint. చాలా చాలా బాగా చేశారు, అంతా బాగుండింది. కానీ నాకేమీ జరగలేదు. This was 2 years back. If at all ఆయన పూజ చేసి నాకు ఇది వచ్చింది అని అంటే ఆ క్రెడిట్ నేను ఎవ్వరికీ షేర్ చేయదలుచుకోలేదు. ఇది నా సొంతంగా నేను కష్టపడి నా కాళ్ళు చేతులు ముక్కలు చేసుకుని రక్తం అంతా చింది చెమట చింది నేను తెచ్చుకున్నాను. ఇది ఎవరైనా క్రెడిట్ తీసుకోవడానికి చూస్తే, ఆ సందర్భాన్ని వాడుకోవడానికి చూస్తే, దయచేసి నా కష్టానికి మర్యాద ఇవ్వండి, సంబంధం లేదు.
Okay.
That's my answer.
కానీ నమ్ముతారా యాక్చువల్గా ఇవన్నీ పూజలు?
నమ్మాల్సి వస్తుందండి ఆ టైంలో. అంటే ఏంటి, మన టైం బాగాలేదు, మన టైం బాగాలేదు అన్నప్పుడు
కానీ అంటే మందు, చికెను ఇవన్నీతో అంటారా?
అదే అంటే అది నాకు ఆ కాన్సెప్ట్ అప్పుడు తెలీదు నాకు నిజంగా. ఆ తర్వాత నేను అయ్యయ్యో అలా కొంచెం అనిపించింది, కానీ ఆ టైంకి నాకు నిజంగా వెళ్ళే ముందు అదంతా తెలీదు. అది కాక మేబీ ఇప్పుడు ఒక్కొక్కరిది ఒక్కొక్క నమ్మకం. నిజంగానే నార్త్లో there is a temple where శివుడికి అది ఉన్నాయి.
అవును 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 అవును.
It is not that అది లేదు అని కంప్లీట్గా రైట్ ఆఫ్ చేయడానికి లేదు. కాకపోతే ఆ టైంలో నాకు చేసిన ప్రతి రాయి రప్పల్లో ఒక నమ్మకంలో ఇది కూడా ఒక నమ్మకం. ఎక్కడో దిల్సుఖ్ నగర్ వెళ్ళి దృష్టి తీయించి పూజ ఏదో చెప్పారు. అన్నీ నా వల్ల నేను ఏమేం చేయాలో అన్నీ చేశాను, ఏది పనికి రాలేదు నాకు. మళ్ళీ బ్యాక్ టు జిమ్, మళ్ళీ I kept doing. అది నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అలా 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 it happen.
నేను నిన్న ఒక 2 రోజుల క్రితం నేను ప్రగతి గారిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ప్రగతి గారు మన ఏదైతే ఉమెన్ పవర్ లిఫ్టింగ్లోనే మనకు సిల్వర్ మెడల్ ఏదైతే తీసుకొచ్చారో, అయితే అది వేణుస్వామి గారి వల్లనే గెలిచారా అంటే లైక్ ఇలాంటివి వస్తున్నాయి అని అంటే అడిగితే, ఈ క్రెడిట్ నేను ఎవరికి ఇవ్వాలనుకోవట్లేదు, బట్ నేను వేణుస్వామి గారి దగ్గరికి వెళ్ళి నేను ఆ పూజలు ఏదైతే ఉన్నాయో నేను డౌన్ఫాల్లో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాను అని అన్నా. దానికి మీరు ఏమంటారు? మీ వల్లే గెలిచిందా?
అసలు నా వల్ల గెలిచింది అనేంత దుర్మార్గమైన నీచ నికృష్టపు చండాలపు ఎదవనైతే నేను కాదు. ఒక అమ్మాయి కష్టపడ్డది అంటే 100కి 1000% ఆ అమ్మాయికి ఇచ్చేటువంటి వ్యక్తిని నేను. ఆ క్రెడిట్ నేను లాక్కుంటున్నా, ఆ క్రెడిట్ నాకు కావాలి అని కోరుకుంటున్నా అని ఎవరన్నా అనుకుంటే వాళ్ళంత దరిద్ర నా కొడుకులు ఇంకొకళ్ళు లేరు ప్రపంచంలో. ఎందుకంటే ఒక అమ్మాయిని దేవతా స్వరూపంగా చూసేటువంటి మనిషిని నేను, ఒక కాల్గర్ను కూడా, సెక్స్ వర్కర్ను కూడా అమ్మవారిగా భావించేటువంటి వేణుస్వామి. సో అలాంటి నేను ప్రగతి గారు కష్టపడి, ఆమె ఎంతో కష్టపడి ఆమె తెచ్చుకున్నటువంటి మెడల్ నాకేం సంబంధం అండి?
నేను భగవంతుడికి ఆమెకు మధ్యలో భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఆమెకు ఇచ్చేటువంటి వ్యక్తిగా నేను ఆమె ఆ ఎంట్రీ చేసినప్పుడు చేసినటువంటి ఒక పూజ. నేను ఎక్కడన్నా ప్రగతి గారు నా వల్ల మెడల్ కొట్టారు అని చెప్పినా అసలు సిగ్గు శరం ఉందా మాట్లాడే వాళ్లకు? అసలు ప్రగతి గారు మెడల్ కొడితే నాకేం సంబంధం అండి? ఆ క్రెడిట్ నాకెందుకు వస్తుంది? నాకు అర్థమైతలేదు. నాకు అర్థం కాని విషయం అంటే ప్రగతి గారు నా వల్ల మెడల్ కొట్టిండ్రు అని నేను ఎక్కడన్నా చెప్పినా నా దగ్గరికి లక్షల మంది పూజలు చేసుకుంటారు. నేను హిందూ మతాన్ని ప్రచారం చేయడంలో భాగంగా ఆ వీడియోని ఎందుకు బయట పెట్టినా అంటే, అరే దేవుణ్ణి నమ్మితే మీకు లైఫ్లో సక్సెస్ ఉంటుందిరా అని చెప్పిన. వేణుస్వామిని నమ్మండి అని చెప్పట్లా నేను. ఇప్పుడు కూడా కెమెరాముఖంగా చెప్తున్నా, ప్రగతి గారు నా వల్ల కొట్టలా, వెంకటేశ్వర స్వామి అని అనుగ్రహం వల్ల, బగళాముఖి అమ్మవారి వల్ల, నేను ఆమె చేసిన తారా పూజ వల్ల, ఆమెకు భగవంతుడి అనుగ్రహం వల్ల కొట్టిరు. వేణుస్వామికి దీంట్లో సింగిల్ పైసా వాటా లేదు, వేణుస్వామికి సంబంధం లేదు. ఆమె హార్డ్ వర్కరు, చాలా కష్టపడ్డారు, ఆమె డిజర్వ్ దీనికి, ఆమె కొట్టి ఒక మెడల్ సాధించిర్రు. సో మనం ప్రౌడ్గా ఫీల్ అవుతాం. దీంట్లోనే కాదు, ఏ విషయంలో ఏ తోపు ఎవ్వరు గెలిచినా వేణుస్వామికి క్రెడిట్ అవసరం లేదు. వేణుస్వామి చేసేది సర్వీస్ కాదు. వేణుస్వామి పూజలు చేస్తున్నాడు, దానికి సంబంధించిన పండో పలమో రూపాయో అర్ధ రూపాయో తీసుకుంటాడు. కొంతమంది దగ్గర తీసుకోను, అమ్మాయిల దగ్గర నేను డబ్బులు తీసుకోను. చాలా మందికి ఈ విషయం తెలియదు. నేను ఇండస్ట్రీలో పనిచేసే అమ్మాయిలకు నేను 100 మందికి పూజ చేస్తే నాకు తెలిసి ఇప్పటి వరకు ఒక్కళ్ళ దగ్గరనో ఇద్దరి దగ్గరనో డబ్బులు తీసుకున్నా, మిగిలిన 98 మందికి నేను ఫ్రీగా పూజ చేసిన. నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోను. ఎందుకంటే అమ్మాయిలు ఎదుగుతుంటే ఆనందపడే మనస్తత్వం నాది. నేను ఎవరి దగ్గర డబ్బులు ఇప్పటి వరకు తీసుకోలేదు. చాలా మంది అనుకుంటారు నేను ఫోటోలు బయట పెట్టిన సెలబ్రిటీలు కూడా నేను డబ్బులు ఎవరి దగ్గర తీసుకోలేదు. నేను డబ్బులు తీసుకునేటువంటి జనాలు వేరే ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. పొద్దున్న లేస్తే చాలా మంది విమర్శిస్తారు సినిమా ఇండస్ట్రీ. pragathi గారు నా దగ్గరకు వచ్చింది సినిమా ఇండస్ట్రీ కోసం రాలా. ప్రగతి గారు అప్పటికే తోపు సినిమా ఇండస్ట్రీలో. ఆమె వచ్చింది నాకు స్పోర్ట్స్లో వెళ్తున్నా అంటే నా కోసం మంచి పూజ చేయించండి అంటే ఒక పూజ చేయించడం జరిగింది. సో దానికి నాకెందుకు క్రెడిట్ వస్తుంది? నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇప్పుడు ఇలా పబ్బు కొబ్బరికాయ కొట్టినందుకు నువ్వు సంపాదించే కోట్లకు నేనా కారకుణ్ణి? కాదు కదా. అంటే అంత ఎదవనా కొడుకుని కాదు కదా నేను. ఎవరిదో సంబంధించిన క్రెడిట్ను లాక్కునేంత నిషదరిద్రుని నేను కాదు. నేను హిందూ మతంలో నమ్మకాలను పెంచడానికి నీకు ఎవరు లేరు కాబట్టి, పొద్దున్న లేస్తే తన్నుక చస్తురు కాబట్టి తెలుగు రాష్ట్రాలలో అట్లీస్ట్ దేవుణ్ణి నమ్మండి, వెంకటేశ్వర స్వామిని నమ్మండి, నీకు ఆయన అండగా ఉంటాడు, అమ్మవారిని నమ్మండి అండగా ఉంటాడు అనేటువంటి చెప్పేటువంటి మార్గదర్శకం చేసేటువంటి ఒక వ్యక్తిని. సో నా దగ్గరకు వచ్చినందుకు నేను ఆమెకు పూజ చేసిన. సో దీన్ని అంటే వీళ్ళ ఉద్దేశం ఏంది అంటే దీన్ని కూడా కాంట్రవర్సీ. నేను ఒక మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో చూసిన, నా గురించి ఒక 15 నిమిషాల ప్రోగ్రామ్ ఏమని తెలుసా, Pragathi మెడల్ను తన క్రెడిట్లో వేసుకున్న వేణుస్వామి నీ కలలో చెప్పిండా? వేణుస్వామి వచ్చి లేపిండా నిన్ను నిద్రలో? ఏడ చెప్పిండ్రా? వీడియో ప్లే చేయి, వీడియో ప్లే చేయి అంటే ఇక్కడ వీళ్ళ బాధ ఏంది తెలుసా? మేము ఎక్కడనో వేణుస్వామిని ఆపాలి అనేటువంటి ఉద్దేశం. కానీ నేను అదే చెప్తున్నా, మీరు ఆపాలని చేసే ప్రయత్నం నన్ను సూపర్ స్టార్ని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అది మీకు తెలియకుండా జరుగుతుంది. చెయ్యండి, అదే చెయ్యండి. నేను చెప్తానే ఉన్నా వద్దు వద్దు వద్దు. ఎందుకంటే నెగిటివ్ చాలా తొందరగా వెళ్తుంది జనాల్లోకి. ఇప్పుడు నన్ను తిట్టాలని పెట్టిన నేను వీడియోలు చెక్ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ 100 వీడియోలలో 90 వీడియోలు ఎట్లా పెట్టిర్రంటే ప్రగతి గారు నా వల్లనే గెలిచిర్రు అన్నట్టుగా తమ్మునేలు చేసి పెట్టుకుర్రు. నిజంగా నాకు అవసరం ఎందుకు ఉంటుంది అంటే నాకు కొద్దిగా సిగ్గు శరము చీము నెత్తురు నాకు కూడా ఉంది కదా. ఆమె కష్టపడ్డ దానికి నేను ఎందుకు ఆలోచిస్తా అట్లా? అంటే కనీసం సెన్స్ లేదు కదా. అరే కష్టం ఉంటుందిరా అయ్యా, మీకేం తెలుసురా కష్టాలంటే. మీలాగా తల్లిని చెల్లిని డేట్లలో ఉంటే అంటే మెన్సెస్లో ఉంటే అర్థం చేసుకోలేనటువంటి దరిద్రపు కొట్టు లైఫ్ కాదు నాది. నాది చాలా పద్ధతి లైఫ్. ఒక ఆడది 4 రోజుల పాటు కష్టం పడుతుంటే ఆ కష్టంలో ఒక స్పోర్ట్స్ అమ్మాయి ఎంత కష్టపడుతుంది, ఒక సినిమా హీరోయిన్ డ్యాన్స్ చేయాలంటే ఎంత కష్టపడుతుంది, ఒక యాంకర్ ఎంత కష్టపడుతుంది అని అర్థం చేసుకోగలిగిన మగవాడిని నేను. మీలాగా లుచ్చనా కొడుకుని కాదు నేను, మీలాగా దరిద్రం ముండా కొడుకుని కాదు నేను. సో నాకు ఆ విలువ తెలుసు. అట్లాంటిది ఒక అమ్మాయి కష్టపడి వాళ్ళ గోల్డ్ మెడల్ సాధించింది లేదా సిల్వర్ మెడల్ సాధించింది అంటే వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం అనుకుంటా తప్ప నేను వ్యక్తిగతంగా ఆమె క్రెడిట్ను కొట్టేసేంత లుచ్చనా కొడుకుని కాదు. లేకపోతే డబ్బులు లేకపోతే కూరగాయల షాప్ పెట్టుకొని అడుక్కుంటా కానీ ఇట్లాంటి నీచమైన పనులు చేసి ఆమె క్రెడిట్ను లాక్కునేంత దరిద్ర నా కొడుకుని కాదు. అట్లాంటి తమ్మునేల్స్ మీరు కావచ్చు, నేను కాదు.